చేసిన తప్పుకు అందరూ విడిచిపెడితే మరణమే శరణ్యము అనుకొని మరణిద్దాము అనుకున్న వేళ యేసయ్య నాతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని తన సేవ చేయమని తన ప్రేమ సంకల్పాన్ని తెలియపరిచిన రోజు ఈరోజు. అప్పటి నుండి ఇప్పటి వరకు తన సేవలో నన్ను బలపరిచి నడిపిస్తున్నారు. నన్ను ఇంతగా ప్రేమించిన యేసయ్యకు నా ప్రేమ కానుకగా ఆయన నాకు ఇచ్చిన ఈ జీవితాన్ని, ఈ శరీరాన్ని, ఈ సమయాన్ని నేను ఆయనకు ఒక ప్రేమ కానుకగా సమర్పించుకుంటున్నాను. ఆయన లాంటి ప్రేమ ఈ ప్రపంచంలో ఎవరూ చూపించలేని ఉన్నతమైన ప్రేమ, అద్భుతమైన ప్రేమ, అవధులు లేని ప్రేమ, నన్ను ఒక విలువైన వ్యక్తిగా మార్చిన ప్రేమ నా యేసయ్య ప్రేమ. అందుకే నా జీవితము ఆయనకు ఒక కానుకగా అర్పించుకుంటున్నాను.